ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో భారత్ పాకిస్తాన్ మధ్య పరస్పర దాడులు, పరస్పర కాల్పులు అయితే జరుగుతూనే ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలో భారత్ పాకిస్తాన్ పై పోరాడుతుంటే ఆ, Balochistan కూడా స్వతంత్రం కోసం పాకిస్తాన్ పై పోరాడుతుంది. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మనం ఇప్పుడు మనం చూసుకుంటే ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో భారత్ పాకిస్తాన్ మధ్య అయితే పరస్పర దాడులు అయితే ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలో భారత్ పక్క పాకిస్తాన్తో పోరాడుతుంటే Balochistan కూడా స్వతంత్రం కోసం పాకిస్తాన్తో పోరాడుతుంది. సో ఏ రకంగా చూడొచ్చు మేడం దీన్ని?
అంటే ఇప్పుడు Balochistan కూడా వాళ్ళు ప్రత్యేక దేశంగా వాళ్ళు మారాలని చూస్తున్నారు, తప్పులేదు.
అవును.
ఇప్పుడు వాళ్ళు ఇంచుమించు నలభై ఆరు శాతం ఆక్రమించుకున్నారు అంటే ఈ పోరాటంలో. ఇప్పుడు ఒక పక్క పాకిస్తాన్కి భారతదేశానికి జరిగిన దాడులు ఇలా జరుగుతూ ఉంటే వాళ్ళు కూడా పోరాటం చేసి వాళ్ళు ఆక్రమించుకున్నారు.
అవును.
సో వాళ్ళు వాళ్ళ జెండాలు కూడా ఎగరేస్తున్నారు చాలా వాటి మీద, బిల్డింగ్స్ తరిమి తరిమి కొడుతున్నారు, మనం చూస్తున్నాం.
అవును అవును. వాళ్ళందరినీ కూడా తరిమి తరిమి కొడుతున్న వీడియో కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.
ఎస్, అయితే ఇక్కడ ఎందుకు వీళ్ళు ఇలా చేస్తున్నారని మీరు అడగచ్చు. ఇప్పుడు వాళ్ళకి చాలా ఆయిల్ గ్యాస్ నిక్షేపాలు ఉన్నాయండి, ఖనిజాలంతా కూడా ఉన్నాయి విపరీతంగా.
అవును. ఓకే.
వాటిని ఏం చేస్తుంది పాకిస్తాను, ఈ ప్రజల కోసం ఈ భూభాగంలో ఉపయోగించకుండా వాటిని వేరే వాటికి ఉపయోగించడం వల్ల Balochistan ప్రజలు తీవ్ర పేదరికంలో మగ్గిపోతున్నారు.
ఓకే.
ఇది ఎంతవరకు న్యాయం? ఇప్పుడు ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తూ పాకిస్తాను వాళ్ళ పౌరుల గురించి పట్టించుకోకుండా మొన్న మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు యుద్ధం వస్తే కనుకైతే ఆ పెట్రోల్ కొనుక్కోవటానికి మధ్యతరగతి ఒక వ్యక్తి దగ్గర డబ్బులు లేవు. అయినా కూడా వాళ్ళు ఉగ్రవాదాన్ని ఉగ్రవాద అంటే ఉగ్రవాదానికి మద్దతు ఇచ్చే వాళ్ళనే వాళ్ళు పెంచి పోషిస్తున్నారు. మన చనిపోయిన వాళ్ళకు కూడా పాక్ ఆర్మీ అధినేత వెళ్ళటం ఏంటండి?
అవును అవును.
కాబట్టి బెలూచిస్తాను స్వతంత్ర దేశం అవ్వాలనుకోవడం తప్పులేదు, వాళ్ళ పోరాటం సక్రమమైంది. ఈ నేపథ్యంలో వాళ్ళు ఏమడుగుతున్నారంటే భారతదేశాన్ని, మీ దగ్గర ఐదు శాతం ఆయుధాలు ఉన్నాయి కదా, మాకు ఒక రెండు శాతం ఇవ్వండి అని ఈ బెలూచ్ liberation army ఏదైతే ఉందో వాళ్ళు ఎక్స్ వేదికగా డైరెక్ట్ మోదీ గారికే రిక్వెస్ట్ చేశారు, ట్వీట్ చేశారు.
వాళ్ళు ఒక ట్వీట్ కూడా చేశారు, అంటే మీరు రిలాక్స్ అవ్వండి, మాకు రైఫల్స్ ఇవ్వండి చాలు, మేము చూసుకుంటాం పాకిస్తాన్ అంటూ కూడా వాళ్ళు చెప్పుకోవచ్చు.
వాళ్ళు అడుగుతున్నారు, ఎంత బాగుంది అంటే వాళ్ళు కూడా ఒక స్వేచ్ఛ కోరుకుంటున్నారు.
అవును
ఏమంటే మనిషికి కావాల్సిన స్వేచ్ఛే కదా, ఏ దేశమైనా కూడా స్వేచ్ఛావాయువులు పీల్చుకోవాలి.
అవును.
ఇవాళ పహల్గామ్ దాడికి నిరసనగా అందరూ గళమెత్తాల్సింది పోయి ఒక సమంత కావచ్చు, ఒక సాయి పల్లవి లాంటి వాళ్ళు కావచ్చు, ప్రకాష్ రాజు లాంటి వాళ్ళు కావచ్చు, తర్వాత మొన్న ఒక వ్యక్తి ఎవరో పోస్ట్ పెట్టారు, ఒక ప్రొఫెసర్ పోస్ట్ పెట్టింది, తర్వాత ఒక ఆవిడ పోస్ట్ పెట్టి మళ్ళీ సారీ చెప్పింది ఆవిడ.
సాయి పల్లవి గారు.
ఎంత తప్పండి?
అవును.
మీరు ఈ భూమి మీద ఉంటూ, భారతదేశంలో ఉంటూ, ఇక్కడ తిండి తింటూ మీరు ఇంత గొప్పవాళ్ళు అయ్యి మీకు ఇష్టం లేకపోతే వెళ్ళిపోండి, పాకిస్తాన్ వెళ్ళి బతకండి, ఎవరికైనా స్వేచ్ఛ ఉంది కదా.
పవన్ కళ్యాణ్ కూడా అదే చెప్పారు మేడం మొన్న.
నేను మొన్న కూడా చెప్పానండి, నేను అనేది ఏంటంటే నాకు ఇక్కడ నచ్చలేదు, ఉండద్దు, మిమ్మల్ని ఎవడు అడిగాడు ఉండమని?
మ్యామ్.
మీకంతా మీకు వాళ్ళ మీద ప్రేమ ఉంటే మీరు అక్కడికి వెళ్ళి నటించండి, అక్కడ సినిమాల్లో నటించండి. ఇప్పుడు అంటే ఆ సినిమా ఆ నటుడు ఈ సినిమా బ్యాన్ చేయకండి అని అడిగాడు. ఆ నటుడు తిట్టాడు కదా మరి భారతదేశాన్ని.
అవును.
ఇప్పుడు ఎందుకు మరి ప్రకాష్ రాజ్ నోరు విప్పలేదు? జస్ట్ ఆస్కింగ్ అంటాడు కదా, మరి జస్ట్ ఆస్కింగ్ నోరు ఏమైపోయింది?
అవును.
నేను అనేది మనిషి ఎవరైనా సరేనండి, సరైన పద్ధతిలో మనం మాట్లాడాలి. ఇందాక మనం చెప్పుకున్నట్టుగా నాకు ఇష్టమైందని చెప్పి ఒకళ్ళ నెత్తిన పెట్టుకుని, ఇష్టం లేదని నోరు మూసుకుని, వాళ్ళ ప్యాంట్లు విప్పి వాళ్ళ మతం అడిగినప్పుడు దాని ప్రస్తావన ఎక్కడ ప్రకాష్ రాజ్ తేలేదు.
అవును.
చాలా లేటుగా స్పందించాడు ఆయన, దాని మీద మనం మాట్లాడుకున్నాం.
అవును. అవును.
కాబట్టి నేను అనేది ఏంటంటే, మీరు ఏ దేశం వాళ్ళైనా కూడా, భారతదేశమైనా పాకిస్తాన్, మనం పాకిస్తాన్ని మన శత్రువుగా ఎందుకు చూస్తున్నాము? అక్కడ ఉగ్రవాదాన్ని వాళ్ళు పెంచి పోషిస్తున్నారు కాబట్టి. మనం దాడి ఎక్కడ చేసాం? మనం మోదీ గారు ఏం చెప్పారు? మేము ఉగ్రవాదాన్ని అణచడమే మా లక్ష్యం, ఉగ్రవాదుల్ని అణచడమే మా లక్ష్యం, ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేయడమే మా లక్ష్యం అన్నారు.
సామాన్య ప్రజలనైతే ఏమాత్రం
కానీ సామాన్య పౌరులను మేము చంపుతామని ఎక్కడా చెప్పలేదు.
అవును.
కానీ పాకిస్తాన్ ఎప్పుడు దొంగ దెబ్బ తీస్తూనే ఉంది. కాబట్టి మనం ఎప్పుడు కూడా యుద్ధానికి అందరం వ్యతిరేకులమేనండి. కానీ నా మీదకి వచ్చినప్పుడు ఖచ్చితంగా నేను నా నా పక్కనున్న కత్తో రాయో కర్రో ఏదైనా తీసుకుంటాను నేను, నన్ను నన్ను నేను రక్షించుకోవటం కోసం.
అవును. అవును. అవును.
అది యుద్ధం ఎందుకవుతుంది?
అవును. అవును.
అది యుద్ధం కాదు. ఇప్పుడు నా ప్రజల్ని చంపినప్పుడు రక్షణ ఎందుకు మరి? ఇప్పుడు ఒక ప్రభుత్వం బాధ్యత కదా అది.
మేడం మీరు అన్నట్టు ఇప్పుడు మనం ఓ పక్క అందరం ఇలా పోరాడుతుంటే మన దేశంలో ఉంటూ ఒక సెలబ్రిటీ స్థానంలో ఉండే సమంత గారు అంటే నీరు అనేది పంచభూతానికి సంబంధించిన విషయం, వాళ్ళకి ఆపడం కరెక్ట్ కాదని ఆవిడ మాట్లాడుతున్నారు. మరి అమాయకులైన టూరిస్టులని వాళ్ళ ఇరవై ఆరు మంది మహిళల సింధూరాన్ని వాళ్ళు చెడగొట్టారు. దీన్ని ఆవిడ ఖండించకుండా ఇలా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అదే చెప్తున్నాను నేను. ఇప్పుడు అరకొర జ్ఞానంతో మనం ఎవరూ మాట్లాడకూడదండి.
అవును.
ఇప్పుడు నేనైనా సరే తప్పులు మాట్లాడకూడదు. మీరు అన్నట్టుగా అందరికీ తెలుసు, మీకు సుభాషితం ఉంది, సుభాషిత రత్నావళి అని మనకుంది, ఒక పుస్తకమే ఉంది.
ఓకే.
ఆ గ్రంథంలో పళ్ళు అంటే అవి తినవు, పళ్ళు కాస్తాయి, అదేవిధంగా నదులు ప్రవహిస్తాయి అనే ఒక మనకి శ్లోకం ఉంది, సంస్కృత శ్లోకం ఉంది.
అవును. అవును. అవును.
ఆ శ్లోకం ఉంది కదా అని చెప్పేసి ఇప్పుడు ఏమంటే ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడూ కూడా నీటిని ఆపలేదు కదా, ఇవాళ ఆపాల్సిన దుస్థితి ఎందుకు వచ్చింది?
అవును. అవును.
వాళ్ళు ఏం చెప్పారు ఉగ్రవాదులు? నువ్వు వెళ్ళి మీ మోదీకి చెప్పుకో, నిన్ను చంపమన్నారు. మరి అది ఆవిడ మాట్లాడాలి కదా, సమంత లాంటి వాళ్ళు మాట్లాడాలి కదా.
ఖచ్చితంగా.
మరి ఇవాళ సినిమా తీసుకుని నువ్వు, మరి సినిమా ఎందుకు తీసి నువ్వు ప్రజలకు చూపిస్తున్నావు? నువ్వు మరి పాకిస్తాన్ పంపించుకుని అక్కడ సినిమా రిలీజ్ చేసుకోవాల్సింది, శుభం సినిమా.
అవును. కరెక్ట్. కరెక్ట్.
ఎందుకంటే వాళ్ళకి డబ్బులు వస్తాయి కదా, అక్కడ వాళ్ళు సినిమా చూస్తారు, అక్కడ ఆ డబ్బులతో నువ్వు నీళ్లు కొనిపెట్టు వాళ్ళకి, తప్పులేదు.
అవును. అవును. అవును.
ఇప్పుడు మనకంత విశాల హృదయం ఉంటే మనం అలా చెయ్యొచ్చు, నో Problem at all.
హ్మ్. హ్మ్.
మరి ఇక్కడ ఎందుకు సినిమా రిలీజ్ చేసుకున్నారు మీరు? మీరు ఒక పక్క పహల్గామ్ దాడి జరిగింది, మీకు పాకిస్తాన్ లాంటి వాళ్ళ మీద మీకు సానుభూతి ఉన్నప్పుడు సినిమా రిలీజ్ చేసుకుని మీరు సంబరాలు ఎందుకు చేసుకుంటున్నారు?
హ్మ్. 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 హ్మ్.
తప్పు కదా.
అవును.
మనం మీరు న్యాయం అనేది ఎవరికైనా ఒకటే కాబట్టి కత్తికి రెండు వైపులా పదునున్నట్టు మీ మాటకి రెండు వైపులా పదును ఉండకూడదు.
హ్మ్. హ్మ్.
మీరు ఖచ్చితంగా మాట్లాడగలగాలి.
హ్మ్.
కాబట్టి ఆవిడ అసలు విషయాన్ని వదిలేసి కొసరు మాట్లాడింది ఆవిడ.
హ్మ్. అంటే మోడీ గారికి ఇలాంటి సమయంలో అన్డిక అన్‌కండిషనల్ సపోర్ట్ ఇవ్వాల్సిన సెలబ్రిటీస్ కూడా ఇలా ఖండిస్తూ మాట్లాడడం చాలా
ఏమంటే ఖాన్స్ ఎవరైనా నోరు విప్పారండి?
ఆ!
షారుఖ్ ఖాన్ కానీ, అమీర్ ఖాన్ కానీ, అతను ఎవరు ఇంకొక ఖాన్ ఎవడు, సల్మాన్ ఖాన్, ముగ్గురు నోరు విప్పారా?
ఎవ్వరు మాట్లాడలేదు మ్యామ్. సల్మాన్ ఖాన్, సల్మాన్ ఖాన్. లేదు.
అమితాబ్ కూడా మొన్న మాట్లాడారు కానీ అంతకుముందు మాట్లాడలేదుగా.
హ్మ్.
బాలీవుడ్ అంటే సంబంధించి ఇంకా తెలుగు హీరోలు నయం, అందరూ సపోర్ట్ చేశారు చాలామంది.
బాలీవుడ్‌కి సంబంధించిన వాళ్ళెవరు మాట్లాడలేదు. అవును. అవును. అవును.
నేను అనేది అది.
హ్మ్. హ్మ్.
మీరు సెలబ్రిటీస్ ఎందుకయ్యారు? ఇందాక మనం ఇందాక చెప్పుకున్నట్టుగా మీరు ప్రజల వల్ల సెలబ్రిటీస్ అయ్యారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి మీరు ఇట్లాగ దేశానికి సంబంధించి ఒక విపత్తు వచ్చినప్పుడు మీరందరూ కలిసికట్టుగా దానికి మీ మద్దతు తెలపాలి.
హ్మ్. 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 హ్మ్.
మీరు డబ్బులు సంపాదించుకోవడం ఒకటే లక్ష్యం కాదుగా.
అవును.
మీరు ప్రజల కోసం, ప్రజల వల్ల, ప్రజల చేత అని ప్రభుత్వానికి ఎలా చెప్తున్నామో ఒక ప్రభుత్వంలో ఉండాల్సింది హీరోలు కూడా అంతే, హీరోయిన్లు కూడా అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రజల వల్ల మీరు గొప్పవాళ్ళు అయ్యారు, ప్రజలు చూడడం వల్లే మీరు గొప్పవాళ్ళు అయ్యారు, కాబట్టి మీరు లేరు.
హ్మ్. అవును. ఆ! ప్రజలు లేకపోతే వీళ్ళు లేరు. అవును.
కాబట్టి ఈ దేశం మీద ఒక దేశ పౌరులుగా మనందరికీ కూడా ఒక బాధ్యత ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు పాకిస్తాన్ ఇష్టం అనుకుంటే నేను వెళ్ళిపోవాలి Pakistan.
అవును.
Why should I stay here?
Yes.
నాకు నా ఫ్రీడమ్ నాకు కావాలి, నాకు భావ ప్రకటన స్వేచ్ఛ అంటే పక్కవాడు చంపేస్తే వాడిని పొగుడుతాను, నా రెండు చెంపలు చూపించేస్తానంటే అది కాదు కదా స్వేచ్ఛ.
హ్మ్. హ్మ్. అవును. అవును.
నా దాకా వచ్చిన నా పక్కవాడికి తప్పు జరిగినా కూడా నేను ఖండించగలగాలి, నేను వెళ్ళి ఎదురు పోరాడగలగాలి.
అవును. అవును.
అది వీరత్వం అంటే.
హ్మ్.
వీళ్ళు వీరుల్లాగా ఎవరూ లేరండి నన్ను అడిగితే.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇవాళ Balochistan విషయంలో Balochistan క్లియర్గా అడుగుతోంది, నలభై ఆరు శాతం వాళ్ళు ఆక్రమించారు, మీరు మాకు సహాయం చేయండి, మాకు ఆయుధాలు ఇవ్వండి, ఖచ్చితంగా మేము గెలుస్తాం, మీరు హ్యాపీగా ఉండండి, మేము చూసుకుంటాం, పాకిస్తాన్ మీద మేము పోరాడతాం, మీకు ఇబ్బంది లేకుండా చూస్తామని అంటున్నారు.
హ్మ్. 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 సో, మరి మేడం ఇప్పుడు చూసుకుంటే పాకిస్తాన్ వాళ్ళకి తినడానికి తిండి లేదు, తాగడానికి నీళ్ళు లేదు. ఓ పక్క భారత్ దాడి చేస్తుంది, మరో పక్క Balochistan కూడా ఆహ్, తరిమి తరిమి కొడుతుంది. అసలు పాకిస్తాన్ ఇంత చేస్తున్నా కూడా ఏ రకంగా వాళ్ళు ఇంకా తీవ్రవాదాన్ని ఎంకరేజ్ చేస్తున్నారని చెప్పొచ్చంటారు?
అది అది మనము మత మౌఢ్యమనాలో ఏమనాలో మనకు తెలియదండి. ఇప్పుడు మీ మతం మీకు గొప్పదే, దాని గురించి ఎవరు మాట్లాడం.
అవును.
ఇప్పుడు మతం మీద ఎవరం కూడా కమెంట్స్ చెయ్యం. కానీ మతం కంటే ముందు మానవత్వం ముఖ్యం కదా.
అవును అవును.
ఇప్పుడు శాంతి కావాలి అంటాడు సిపిఐ నారాయణ, యుద్ధాలు వద్దంటాడు. ఇప్పుడు నీ ఇంటి మీదకి ఎవడైనా దాడి చేస్తే నువ్వు ఊరుకుంటావా? పోలీస్ స్టేషన్కి వెళ్లకుండా ఉంటావా?
లేదు లేదు.
కేసు పెట్టకుండా ఉంటావా?
అవును అవునవును ఖచ్చితంగా.
ఇప్పుడు అడుగుతున్నాం మనం, ఏ రాజకీయ నాయకుడైనా వాళ్ళ ఇంటి దాకా వస్తే వాళ్ళు గమ్మున ఉంటారా? మరి దేశం దాకా వచ్చేసరికి మరి పట్టించుకోరా? మరి రక్షణ శాఖ ఎందుకుంది? ఈరోజు ఎస్ ఫోర్ హండ్రెడ్ లేకపోతే అన్ని డ్రోన్లు మనం ఎదుర్కొనే వాళ్ళమా?
అవును అవును ఖచ్చితంగా.
పారేకర్ ఆయన్ని మనం అప్రిషియేట్ చేయాలి, మనిషి లేరు ఈరోజు.
ఎంతోమంది అమరులయ్యారు.
కానీ ఆయన తీసుకున్న ఇది దాన్ని వ్యతిరేకించింది ఈ అపోజిషన్ పార్టీ, మీకు తెలుసా? కాంగ్రెస్ వీళ్ళందరూ వ్యతిరేకించారు, అది కొనద్దని అన్ని కోట్లు పెట్టి, అన్ని వేల కోట్లు పెట్టి.
ఓకే, కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకించిందా?
యా అప్పట్లో నేను అనేది అది.
ఆహా.
అంటే మీరు ఒక ఏమనాలి, సైనికుడికి అంటే రక్షణ నిధి, రక్షణ శాఖకి అంత ఎందుకు మీరు ఇవ్వాలి నిధులు? వీళ్ళందరూ అబ్జెక్ట్ చేశారు, మీకు తెలుసో లేదో.
ఓకే ఓకే.
కాబట్టి మనం ఫస్ట్ ఇవ్వాల్సింది మన దేశాన్ని కాపాడుకోవాలంటే ఫస్ట్ రక్షణ శాఖకి మనం నిధులు కేటాయించాలి ఎక్కువ శాతం.
అవును అవును.
వాళ్ళు కదా ఇప్పుడు ఏమండి, బోర్డర్లో వాళ్ళు ఉండబట్టి మీరు నేను కూర్చుని మాట్లాడుకోగలుగుతున్నాం, తినగలుగుతున్నాం, నిశ్చింతగా నిద్రపోగలుగుతున్నాం.
నిజం. కరెక్ట్ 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 అవును.
ఈ మాట్లాడే వాళ్ళందరూ ఏం మాట్లాడతారండి? మనం చెప్పేది ఒకటే, Balochistan అడిగిన దాంట్లో తప్పు లేదు. మరి భారత ప్రభుత్వం ఏ రకంగా నిర్ణయం తీసుకుంటుంది, ఏం చేస్తుందని వేచి చూడాలి. ఎప్పుడు కూడా భారత్ మంచి వాళ్ళకి మద్దతు ఇస్తుంది కాబట్టి మరి Balochistan కూడా మద్దతు ఇస్తుందా అనేది మనం వెయిట్ చేస్తాం.
ఓకే మేడం, నమస్తే.
Thank you.